హాయ్ అండి, బుజ్జి గణపయ్యకు వేసిన ముత్యాల మాల, అంతేకాకుండా మా అత్తయ్య ఎక్సర్సైజ్, అంతేకాకుండా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా జున్ను ఫ్యామిలీతో వ్లాగ్ అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. అంతేకాకుండా మధ్యాహ్నం లంచ్కి సూపర్ టేస్టీగా ఉండేటట్టుగా చుక్కకూర పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఉదయం పూజకు పూలు కొందామంటే పూలలో ఎవరు రాలేదండి, అందుకనేసి మా మొక్కలకున్న పూలే తీసుకువచ్చాను. ఇలా గులాబీలు అలాగనే తెల్ల పూలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూస్తున్నారు కదండి పూల సజ్జ. ఇది వచ్చేసి నేను మొన్న వరలక్ష్మి వ్రతానికి ముత్తైదులకు వాయినం ఇద్దామనేసి తీసుకొచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఒకటి అలాగనే పెట్టేసుకున్నాను, ఎందుకంటే పూలు తీసుకురావడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఇదే పువ్వులతో అమ్మవారి దేవుళ్ళందరినీ కొంచెంగా ఇలా అలంకరించేసి ఇవాళ రెండు దీపాలు మాత్రమే వెలిగించి పూజ చేశానండి. ఇవాళ అయితే చాలా సింపుల్గా పూజ అనేది చేశాను, కానీ మనసు సంతోషంగా అమ్మవారికి ఎక్కువగా దీపాలు వెలిగించి ఎక్కువగా పూలు అలంకరించి అనే కాకుండా అప్పుడప్పుడు ఇలా సింపుల్గా అయినా కానీ పూజ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇలా అయితే కనుక అమ్మవారిని అలాగనే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదండి, లక్ష్మీదేవి విగ్రహము, తర్వాత అన్నపూర్ణమ్మ విగ్రహము, వినాయకుని విగ్రహం అన్నిటికీ బాగా చూసినట్టుగా అనిపిస్తుంది అనమాట. నిండుగా పూలు అలంకరిస్తే అమ్మవారు అంత సరిగా కనిపించారు కదండి చిన్న చిన్న విగ్రహాలు. అందుకని ఎప్పుడన్నా ఒకసారి తక్కువ పూలు ఉంటే కనుక అలాగనే తక్కువ దీపాలు వెలిగించి ఇలా పూజ చేస్తుంటాను, కానీ మనస్ఫూర్తిగా హ్యాపీగా పూజ చేసుకుంటానండి. ఇంకా ఉదయాన్నే కాఫీ తాగంది ఏ పని చేయబుద్ధి కాదు కదండి, అందుకనేసి మంచి టేస్టీ కాఫీ కోసం అనేసి agaro ఎస్ప్రెస్సో కాఫీ మేకర్ అయితే తీసుకున్నానండి. ఈ మోడల్ కాఫీ మేకర్ కి ఫన్నెల్ హ్యాండిల్ సెట్ టూ పార్ట్స్ లో ఉంటుందన్నమాట. ఒకటి స్టీల్ మెష్ తో వస్తుంది, ఇంకొకటి మెటల్ తో వస్తుంది. ఇదైతే డిటాచబుల్ కనుక ఈజీగా మనం యూజ్ చేయొచ్చు, అలాగనే వాష్ చేయొచ్చు. దీంతో పాటు మెజరింగ్ స్పూన్ కూడా వస్తుందండి. ఇంకా కాఫీ మేకర్ చూడండి మంచి క్లాసీ లుక్ తో ఉంటుంది. ఈ కాఫీ మేకర్ పవర్ స్విచ్, అంతేకాకుండా temperature dial, coffee selector, next pump control switch, దీంతో పాటు ఇలా స్టీల్ షెల్ఫ్ తో డ్రిప్ ట్రే అనేది వస్తుందండి. మనం కాఫీ ఎప్పుడైనా ఒలికిపోయినప్పుడు కానీ ఈజీగా నీట్ గా తీసేసి వాష్ చేయొచ్చు అనమాట. ఇంకా ఇదేమో ఫ్రాత్ డివైస్ అండి. పాలు మంచి ఫ్రాత్ గా మనము cappuccino కానీ లేకుంటే latte కాఫీకి పాలు అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి. ఇది కూడా డిటాచబుల్ అండి, పైన లిడ్ కూడా వచ్చి ఉంటుంది. మాక్సిమం లెవెల్ వరకు మనం వాటర్ అనేది ఫిల్ చేసి పెట్టేయచ్చు అనమాట. నేనైతే నీట్ గా వాటర్ ట్యాంక్ కూడా వాష్ చేసేసి ఇలా సెట్ చేశాను. ఇంకా తర్వాత మాక్సిమం లెవెల్ వరకు నీళ్లు పోసామనుకోండి, ఒక్కసారి ఇలా నీళ్లు పోస్తే కనుక ఎన్నిసార్లు అయినా మనం కాఫీ అనేది ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఇంకా కాఫీ మేకర్ స్విచ్ ఆన్ చేసి పవర్ బటన్ ఆన్ చేసి ఇక్కడ చూపిస్తున్న టెంపరేచర్ డైల్ సెట్ అయ్యే లోపల ఈ మెటల్ ఫనెల్ లో మనకు నచ్చిన ఫిల్టర్ కాఫీ పౌడర్ ఉంటుంది చూడండి, లేకుంటే కనుక కాఫీ బీన్స్ ఉంటే కనుక వెంటనే రోస్ట్ చేసేసి గ్రైండర్ వేసి ఫ్రెష్ కాఫీ పౌడర్ యూజ్ చేస్తే కనుక మంచి కాఫీ డికాషన్ అనేది రెడీ అయిపోతుంది. ఇది చూడండి, నేను మెటల్ ఫనెల్లో కాఫీ పౌడర్ అయితే వేసాను. తర్వాత ఇలా పెట్టేసి లాక్ సెట్ చేసేయడమేనండి. చాలా ఈజీగా మనం డైలీ యూజ్ చేయొచ్చు. తర్వాత ఇలా టూ కప్స్ అనేది పెట్టేసి ఇక్కడ పంప్ కంట్రోల్ స్విచ్ అలాగనే బ్రీవింగ్ బటన్ అనేది ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేస్తే కనుక వాటర్ బాగా కాగి కాఫీ పౌడర్ బాగా కలిసిపోయి మంచి డికాషన్ అనేది వస్తుంది.
ఈ కాఫీ మిషన్ లో ఫిఫ్టీన్ బార్ ప్రెషర్ ఉండడం వలన థిక్ క్రెమా అనేది వస్తుంది, క్యాఫే స్టైల్ కాఫీ లాగా అన్నమాట.
చూస్తుంటేనే ఇలాగనే బ్లాక్ కాఫీ అదే ఎక్స్ప్రెసో కాఫీ తాగాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము ఫ్రాది మిల్క్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రాది బటన్ అనేది వచ్చింది కదండి, అది ఆన్ చేసేసి అలాగనే టెంపరేచర్ సెట్ చేసేసి ఫ్రాది డివైస్ బటన్ ఆన్ చేస్తే పాలు చూడండి ఎంత ఫ్రాద్గా అంటే ఎంత నురుగుగా ఎలా రెడీ అయిపోయాయో. ఇలా తయారైన పాలతో మంచి కాఫీ అలాగనే cappuccino అలాగనే latte కాఫీ అనేది ప్రిపేర్ చేయొచ్చు కదా.
ఇంకా నేనైతే ఫస్ట్ మంచి కాఫీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఫిల్టర్ కాఫీ ప్రిపేర్ చేసుకోవడం అంటే. అంటే ఉదయాన్నే ఫిల్టర్ కాఫీ ముందు రోజు నైట్ మనము ఫిల్టర్ కాఫీ పౌడర్ అనేది కాఫీ ఫిల్టర్లో వేస్తుంటాము, మర్చిపోతుంటాం కదా. ఇలా కనుక మన ఇంట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కాఫీ మిషన్ కనుక ఉంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిల్టర్ కాఫీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు కదా. నేనైతే ఇదిగోండి కొంచెంగా cappuccino అలా డిజైన్ వచ్చేటట్టుగా చూశాను కానీ నాకు రాలేదు. పైన కొంచెంగా కాఫీ పౌడర్ వేశాను. ఫ్రెష్ కాఫీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా, పైగా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. కాఫీ మేకర్ అంటే పెద్ద ధర ఉంటుంది అనుకుంటుంటాం కదా, అలా ఏం లేదండి. తక్కువ ధరలో మంచి కాఫీ మేకర్ agaro వారి ఎస్ప్రెసో కాఫీ మేకర్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అంతేకాదండి, ఈ కాఫీ మేకర్ను క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఏదైనా క్లాత్ తీసుకునేసి ఇలా ఫ్రాదర్ను తుడిచిన తర్వాత లోపల వైపు కూడా క్లాత్ ఇలా తుడిచేస్తే సరిపోతుంది. ఎందుకంటే పాలను మనం ఫ్రాత్ చేసినప్పుడు వేడివేడిగా ఉంటుంది కదా, అందుకనేసి డ్రై అయిపోతుంటుంది. వెంటనే ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది. తర్వాత పోర్టా ఫిల్టర్ అండి, అదేనండి కాఫీ ఫిల్టర్. ఇదిగోండి ఇలా లాక్ తీసేసి కాఫీ పౌడర్ అంతా పక్క తీసేయాలి, మనం నెక్స్ట్ యూస్కి పనికిరాదనమాట. ఈ రెండు ఫిల్టర్లను నీట్గా వాటర్తో వాష్ చేస్తే సరిపోతాయి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయాయో. నెక్స్ట్ వచ్చేసి డ్రిప్ ట్రే అండి. మనం కాఫీ తయారు చేసినప్పుడల్లా కొంచెమన్నా ఇలా డ్రిప్ ట్రేలో ఒలికిపోతుంటుంది కదా కాఫీ, అలాంటప్పుడు సింపుల్గా ఈజీగా ఇది కూడా క్లీన్ చేయొచ్చు. ఇది చూడండి కాఫీ అంతా ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది కదా, అది తీసేసి అలా సింక్లో పోసేసి నార్మల్ అయితే ఇదిగోండి ఇలా కాఫీ ఏదైనా మనం ఒలికినప్పుడంతా ఇలా నిండుగా అయిపోయి పైన రెడ్ పైప్ అనేది బయటకు వచ్చేస్తుంటుంది. ఇది కూడా మనం ఈజీగా వాష్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా పైన వచ్చిన స్టీల్ షెల్ఫ్ అలాగనే ట్రే కూడా నీట్గా వాటర్తో వాష్ చేసి సరిపోతుందండి. చాలా ఈజీ కదా.
ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మానే చేశానండి. నిన్న ఉగ్గానే చేశాను, మొన్ననేమో దోశ పోసాను. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ రొటీన్గా ఉంటాయి కదా అనేసి ఇవాళ అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్ అంటూ మీకు తెలిసిన రెసిపీనే ఉప్మా, ఏం పెద్ద విషయం కాదు కదా అని రెసిపీ అంటే ఏం షేర్ చేయలేదు. ఇంకా అత్తయ్య అయితే టిఫిన్ తినేసి బయట కూర్చొని ఉందండి. అత్తయ్య కాఫీ మానేసి దగ్గర దగ్గర రెండు నెలలు పైనే అయిందంటండి. ఎందుకు మనం నేర్పించడం అని చెప్పేసి ఇంకా తనైతే కాఫీ తాగట్లేదు. ఇక్కడ నేను మా వారు మాకు ఎదురుగా పిల్లలు ఇద్దరు కూర్చునేసి మాట్లాడుతూ అలా కాఫీ తాగుతున్నాము. ఈ మధ్య ఇన్స్టెంట్ బ్రూ కాఫీ పౌడర్ వాడట్లేదండి. ఇలా కాఫీ మేకర్లో ప్రిపేర్ చేసిన డికాషన్తోనే కాఫీ అనేది తయారు చేస్తున్నాను. ఎంత బాగుందంటే అండి, సూపర్గా ఉందన్నమాట. మీరు ఎవరైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందన్నమాట. నార్మల్గా కాఫీ మిషన్స్ తీసుకోవాలనుకుంటే పెద్ద రేటు ఉన్నాయి ఒకప్పుడు. ఇదైతే కనుక మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో, అంతేకాకుండా సూపర్గా ఉందండి క్వాలిటీ కూడా, అందుకని తీసుకున్నాను. మా వారికి చాలా నచ్చి మెచ్చి తీసుకున్న కాఫీ మేకర్ అని చెప్పొచ్చు. ఇంకా ఇలా కాఫీ తాగుతూ అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నామండి. రేపు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే దగ్గర దగ్గర టూ మంత్స్ అయిందండి సర్జరీ అయిపోయి. నెక్స్ట్ ఊరికే మంత్లీ చెకప్ అంటుంటారు కదా, అలాగా నెక్స్ట్ మంత్ రమ్మని చెప్పారు. ఇప్పుడు మంత్ అయిపోయింది కనుక వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకొని రావాలని ఓపీ బుక్ చేయమంటే బుక్ చేస్తున్నాడు బాబు. అలా కూర్చొని మాట్లాడుతున్నాము. మా వారేమో వెంటనే తాగేశారు కాఫీ. నేనైతే అలాగనే కాఫీ కప్పు పట్టుకొని కూర్చున్నాను చూడండి. మా మామయ్య, మా వారు, అలాగనే మా బాబు అందరూ వేడి వేడిగా కాఫీనే తాగుతారండి. నాకైతే గోరెచ్చగా ఉంటే కానీ నేను కాఫీ తాగలేను కదా.
ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడు మామయ్య ఉన్నప్పుడు మామయ్య నేను కూర్చొని కాఫీ తాగుతుంటే కనుక ఫస్ట్ మామయ్య తాగేసి నాకెళ్ళి అలాగే చూస్తే ఇంకెప్పుడు తాగుతూ అనేవాడు అనమాట. అలాగా ఇప్పుడు మా వారు కాఫీ తాగుతుంటే మా మామయ్య గుర్తుకొచ్చారు. ఇంకా అలా కూర్చొని కాసేపు మాట్లాడిన తర్వాత మధ్యాహ్నానికి లంచ్ ఏం చేయాలి లంచ్ ఏం చేయాలి రోజు పప్పు రసము ఈ కర్రీస్ అని ఏం తినబుద్ధి కావట్లేదు అనమాట.
అందుకని మధ్యాహ్నానికి చుక్కకూర రోటి పచ్చడి చేద్దాంలే అనేసి నేనైతే అక్కడ వంటకాడ ఉంటే అమ్మునేమో వాళ్ళ నాయనమ్మ బయట కూర్చోంటే ఇక్కడికి వచ్చిందండి. మా వారు మా అత్తయ్యని వాకింగ్ లేకుంటే ఎక్సర్సైజ్ చేయమని చెప్పారనేసి కాసేపు అలా నడిచి తర్వాత ఇదిగోండి ఇలా రెండు చేతులు భుజాలు అలా పైకి కిందికి అలా తిప్పుతూ కూర్చోమని చెప్పారని చేసి ఇక్కడ చూడండి అత్తయ్య ఎక్సర్సైజ్ చేస్తుందనమాట. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశానండి, నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఎందుకంటే మా అత్తయ్య ఎక్సర్సైజ్ చేయడం నేను ఇదే ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. ఎప్పుడన్నా అలా ఎప్పుడు పడుకొని ఉండకుండా ఎప్పుడు అలా కూర్చోకుండా కొంచెం అలా నడుస్తూ ఉండత్తయ్య అని నేను చెప్తుంటే కనుక సరేలేమ్మా అంటారు. కానీ మా వారు చెప్పేసరికి తను కొంచెం వాకింగ్ చేయడము అలా ఎక్సర్సైజ్ చేయడము ఇలా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తే కనుక నాకు కూడా నవ్వు వచ్చింది. హెల్తీగా ఉంటారు కదండి. ఎలాగో ఊర్లో అయితే కొంచెం పని అలా చేసుకుంటూ ఉంటుంది, కానీ ఇక్కడైతే మాత్రం నేను ఏ పని చేయలేను కదండి, అందుకనే ఊరికే కూర్చొని ఉంటుంది కదా అని చెప్పేసి అలా ఎక్సర్సైజ్ చూస్తే కనుక ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇంకా నేనేమో ఇక్కడ చుక్కకూర పచ్చడి చేద్దామనేసి కిచెన్ రూమ్లోకి వచ్చానండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మనకు గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో అలాగనే చుక్కకూర పచ్చడి కూడా ఉంటుంది. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, అంటే ఇంకా కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఇందులో మనం వెల్లుల్లి కానీ అందు ఏం వేయము, ఆనియన్స్ కూడా మనము ఏం వేయించాల్సిన అవసరం ఉండదండి. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు వేయిస్తున్నాను. పల్లీలు నువ్వులు రెండు వేయించైనా కానీ మనం పచ్చడి ప్రిపేర్ చేయొచ్చు, లేకుంటే అచ్చం పల్లీలతో లేకుంటే అచ్చం నువ్వులతోనే ప్రిపేర్ చేయొచ్చు. తెల్ల నువ్వులు ఉంటాయి చూడండి, తెల్ల నువ్వులు వేసుకోండి. నేనైతే ఓన్లీ పల్లీలు ఉంటే పల్లీలు వేయిస్తున్నాను. ఇంకా చుక్కకూర మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది కదండి. నేనైతే కనుక అలా తెచ్చినప్పుడు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేస్తాను. ఇదిగోండి ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదా, అందులో మనం టిష్యూ పేపర్ చుట్టేసి అలా పెట్టేసామనుకోండి ఎన్ని రోజులున్నా కూడా ఆకుకూర ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఎప్పుడైనా అలాగనే స్టోర్ చేస్తాను.
ఇంకా పచ్చిమిర్చి కూడా అంతేనండి. తొడిమెలు తీసిన తర్వాత ఇలాంటి ఒక బాక్స్లో అడుగున ఒక టిష్యూ పేపర్ వేసి పైన పచ్చిమిర్చి వేసి మళ్ళీ పైన ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టామనుకోండి వారం పది రోజులు ఉన్నా కూడా పచ్చిమిర్చి ఫ్రెష్గా ఉంటాయండి. పూలు కూడా అంతేనండి. మనము పైన అడుగున అలాగనే టిష్యూ పేపర్ వేసి మధ్యలో పూలు పెట్టేసామనుకోండి ఏదైనా బాక్స్లో పెట్టేటప్పుడు పది రోజులు ఉన్నా కూడా ఇప్పుడు చేమంతులు అయితేనేమి, గులాబీలు అయితేనేమి, లేకుంటే జాజి పూలు కానీ ఏవైనా కానీ ఫ్రెష్గా ఉంటాయండి. అసలు వాడిపోయినట్టుగా కూడా అనిపివన్నమాట. ఇంక ఇక్కడైతే లో ఫ్లేమ్ పెట్టేసి పల్లీలు వేయించాను కదండి, చాట్లే పక్కన తీసాను. తర్వాత ఇంకా చుక్కకూర అందు వేయించేదానికనేసి చుక్కకూర పచ్చడిలో కొంచెం నూనె ఎక్కువనే పడుతుందండి, అప్పుడే కమ్మగా ఉంటుంది. ఒక రెండు రెండున్నర స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసాను. కొంచెం జీలకర్ర వేసిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేయించాలండి. చుక్కకూర చాలా తొందరగానే వేగిపోతుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ పచ్చిమిర్చి వేయించిన తర్వాతనే మనం చుక్కకూర అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టేసి పచ్చిమిర్చి వేసాను కదండి, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై కావాలన్నమాట.
అంత లోపల చుక్కకూర కడుగుదామనేసి ఇదిగోండి టిష్యూ పేపర్లో అలా చుట్టేసి పెట్టాను కదా, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇలా ఆకుకూరలు ఏవైనా కానీ కొంచెం ఇసుకతో అలా ఉంటాయి కదండి. అంతేకాకుండా ఎక్కువగా కొంచెం పురుగు మందులు అలా కొట్టినా కూడా అదంతా పోవాలంటే ఒక టబ్బు నిండా నీళ్ళు తీసుకునేసి అందులో వంట సోడా అలాగనే కొంచెం కల్లు ఉప్పు వేసిన తర్వాత కాసేపు ఆకుకూర అలాగ నానబెట్టేసి ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగామనుకోండి, అందులో ఉన్న ఇసుక మట్టి అదంతా పోవడమే కాకుండా ఏదైనా పురుగు మందుల ప్రభావం అంతా కూడా పోతుందన్నమాట. పైగా మనం ఏదన్నా వంట చేసినా కూడా రెసిపీస్ చాలా టేస్టీగా వస్తాయండి ఆకుకూరలతో ప్రిపేర్ చేసినటివి. లేకుంటే కనుక కొంచెం స్మెల్ స్మెల్గా అలా ఉంటాయి కదా, అలా ఏం ఉండకుండా ఉంటుంది. నేనైతే ఆకుకూరలు కానీ లేకుంటే కనుక వంకాయలలో కూడా కొంచెం ఎక్కువగా పురుగు మందులు అందు చల్లేసి పండిస్తుంటారు కదా, అలా వంకాయలు కానీ పచ్చిమిర్చి టొమాటోస్ ఏవైనా కానీ కొంచెం కల్లు ఉప్పు అలాగనే వంట సోడాలో కాసేపు నానబెట్టేసి తర్వాత వాష్ చేసేసి కొంచెం ఆరిన తర్వాత మనం ఏదైనా కానీ కవర్లలో కానీ అలా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయండి. నేనైతే అలాగనే పెట్టేస్తుంటాను. ఇక్కడ కొంచెం బాగా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒకటికి రెండు సార్లు అలా కడిగిన తర్వాత ఆకుకూర అంతా వేస్తున్నానండి. ఈ చుక్కకూర పచ్చడిలో ఆనియన్స్ అంటూ సపరేట్గా మనం వేయించాల్సిన అవసరం అయితే ఏముండదండి, పచ్చి ఆనియన్సే వాడతాము. అంతేకాకుండా ఇందులో వెల్లుల్లి కానీ లేకుంటే చింతపండు కానీ ఏం వేయాల్సిన అవసరం ఉండదండి. కొంచెం జీలకర్ర వేసాను అనమాట ఫస్ట్ ఆయిల్లో. ఇంకా చుక్కకూర అంతా వేసాను కదండి, చుక్కకూరలో ఉన్న వాటర్తోనే బాగా వేగిపోతుందనమాట. ఇంక అంత లోపల ఇదిగోండి కౌంటర్ అంతా అప్పటికప్పుడు కిచెన్ క్లీన్ చేస్తున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఎంత వంట పని చేసినా కూడా మనకి కిచెన్ కౌంటర్ నీట్గా కనిపిస్తుంది అనమాట. అప్పటికప్పుడు మనం తీసిన టబ్బులు అయితేనేమి లేకుంటే గిన్నెలు అయితేనేమి ఏవైనా కానీ అన్నీ అప్పటికప్పుడు మళ్ళీ నేను సర్దేసి పెడుతూ ఉంటాను. కొంచెం సాల్ట్ వేసి ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి చుక్కకూరలోంచి నీళ్ళు వస్తాయి కదండి వాటర్, అదంతా ఇంకిపోయేంత వరకు బాగా వేయించాలండి. ఒక రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదండి, బాగా వేగిపోతుంది. ఇదిగోండి పచ్చిమిర్చి ముందుగానే ఆయిల్లో ఫ్రై అయింది కనుక చుక్కకూర వాటర్లోనే బాగా వేగిపోతుంది. ఇది చూడండి ఆల్మోస్ట్గా నీరంతా పోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తే సరిపోతుంది. మనం వేసిన కొత్తిమీర ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఉండదు, వేగాల్సిన అవసరం ఉండదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. దించి పక్కన పెట్టామనుకోండి ఆ వేడికి కొత్తిమీర అనేది ఉడికిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ చూడండి. గోంగూర అంతా కూడా ఉండదన్నమాట. గోంగూరకైతే మనము మళ్ళీ ఆనియన్స్ అందు వేయిస్తుంటాం కదా, వెల్లుల్లి ఎక్కువగా వేస్తాము. కానీ చుక్కకూర పచ్చడిలో అవన్నీ ఏం అవసరం ఉండదండి. ఇంకా అవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్నపాటి రెండు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఫస్ట్ అయితే మాత్రం ముందుగానే పల్లీలన్నీ పొట్టు తీసి పెట్టేసి మిక్సీలో వేసి కొంచెంగా ఉప్పు వేస్తున్నాను. ఈ పల్లీలు మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగానే మిక్సీకి వేయాలండి, అప్పుడు కమ్మగా ఉంటుంది అనమాట పచ్చడి. నేనైతే మిక్సీకే వేస్తున్నాను కానండి, ఇంకా రోట్లో పచ్చడి నూరితే చాలా కమ్మగా ఉంటుంది కదండి. అత్తయ్య నేను నూరుతా తెమ్మా అని అనింది కానండి, తను కింద కూర్చొని రోట్లో నూరాలంటే ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పేసి, పైగా నేను కూడా కింద కూర్చోకూడదు కదా అని చెప్పి ఇంకా ప్రస్తుతానికైతే మిక్సీకే వేస్తున్నాను. మీకు వీలుంటే కనుక రోట్లో ఈ పచ్చడి నూరండి, చాలా కమ్మగా డబల్ టేస్ట్తో ఉంటుందన్నమాట. పల్లీలు కొంచెంగా మెదిగిన తర్వాత పచ్చిమిర్చి అలాగనే చుక్కకూర అంతా వేసిన తర్వాత ఇదిగోండి పచ్చి ఆనియన్సే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేశాను కదా, అవి కూడా వేసి మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో పచ్చడి ఎలా నూరుతామో అలాగనే మిక్సీకి వేస్తే సరిపోతుందండి. పచ్చివే ఆనియన్స్ వేయాలన్నమాట, అప్పుడే కమ్మగా ఉంటుంది పచ్చడి. గోంగూర పచ్చడి అయితే మనం కొంచెం ఆనియన్స్ అనేది వేయిస్తాం కదా, ఈ పచ్చడికైతే అలా అవసరం లేదండి. కొంచెం దరదర అలా స్విచ్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే అలా మిక్సీకి వేసానో లేదో ఇంకొంచెం మెత్తగానే అయిందనమాట పచ్చడి. సర్లే బాగుంటుంది కదా అనేసి ఇంకేం చేస్తాము. ఈ పచ్చడికి సపరేట్గా తాలింపు వేయాల్సిన అవసరం కూడా ఏముండదు, ఆనియన్స్ వేయించాల్సిన అవసరం ఉండదు, ఆ తర్వాత వెల్లుల్లి వేయాల్సిన అవసరం ఉండదు, తర్వాత చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. కొన్ని ఇంగ్రీడియంట్స్తో కమ్మనైన పచ్చడి, రోటి పచ్చడి అయినా కావచ్చు, కమ్మనైన పచ్చడి అని చెప్పొచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం ఎక్కువగా ఇలా పచ్చడి వేసుకునేసి తర్వాత నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలైతే కడుపు నిండా అన్నం అనేది తింటారండి, అసలు ప్లేట్ ఖాళీ అయిపోతుంది అనమాట. అంత హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే కొంచెం మెత్తగానే అయిందండి, ఏం చేస్తాం, అయినా కానీ చాలా కమ్మగా ఉంది టేస్ట్ మాత్రము. మీరు కూడా తప్పకుండా సింపుల్గా ఈ విధమైన పచ్చళ్ళు ప్రిపేర్ చేయండి. అది ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కనుక పిల్లలు ఆకుకూరలు అంటే సరిగా తిననప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, కడుపు నిండా తింటారనమాట వాళ్ళు. ఇంకా వినాయక చవితి వస్తుంది కదండి, వినాయక చవితికి ప్రిపరేషన్స్ అందరూ మీ అందరూ ముందుగా స్టార్ట్ చేశారా అండి? నేనైతే పూజ గదిలో ఇలా చిన్నపాటి వినాయకుని విగ్రహము అలాగనే గోమాత విగ్రహాలు ఉన్నాయి కదండి, వాటికి ఇలా ముత్యాల దండ ప్రిపేర్ చేద్దామనేసి తీశాను. ఈ ముత్యాల దండ వచ్చేసి ముత్యాలు ఈ ముత్యాలు వచ్చేసి నేను మా ఊర్లో గృహప్రవేశం చేశాను చూడండి, అప్పుడు ఊర్లో ఉన్న పూజ గదిలో అమ్మవారికి అలాగనే వినాయకునికి గోమాత విగ్రహాలు ఉన్నాయండి, అక్కడ కానీ తీసుకున్నాను అనమాట. అందులో ఈ ముత్యాలు మిగిలాయి, ఈ ముత్యాలతో ఇప్పుడు దండలేక వేద్దాము అని చెప్పేసి తీసానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదనమాట. ఇవాళ ఎలాగూ ఇలా మాల కడుతూ మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి దగ్గర దగ్గర మనము నెక్కకు వేసుకుంటాం చూడండి, ఆ మైనది నాకు రెండు వేల చిల్లర అలా పడ్డాయండి. ప్యూర్ ముత్యాలు అనమాట. కొంచెము గోల్డ్ కలర్, మరీ తెల్ల ముత్యాలు కాకుండా కొంచెం గోల్డిష్ కలర్లో అలా ఉంటాయి చూడండి, ఆ ముత్యాలు తీసుకున్నాను. మరీ చిన్న సైజు ముత్యాలు కాదు, అలా అని మరీ పెద్ద సైజు ముత్యాలు కాదు, చిన్న సైజు కంటే ఇంకొంచెం పెద్ద సైజులో ఉన్న ముత్యాలు తీసుకున్నానండి. వాళ్ళే మనకు దారంతో అట్లా కుట్టినట్టుగా ఇస్తారనమాట. అలాంటప్పుడు డబల్ దారంతోనే వేసింటారు కనుక నేను సపరేట్గా తీసేసి అవి మళ్ళీ గుచ్చడము అలా ఏం చేయనండి. మనకి ఎంత కావాలనో అంతవరకు మాత్రమే తీసి నేను కట్ చేసి ఆ దారము అలాగనే నేను కట్టేస్తుంటాను. అలాగనే మా పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికి, అలాగనే అన్నపూర్ణమ్మ దేవి విగ్రహానికి కూడా అలాగనే నేను కట్టేశాను. ఇదిగోండి ముద్దుగా ఇలా వినాయకుని విగ్రహానికి అలాగనే గోమాత విగ్రహానికి ఇలా ముత్యాల మాల అయితే కట్టాను. మీలో చాలామంది అప్పుడప్పుడు మన పూజా వీడియోస్ చూసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు, లక్ష్మీదేవి అమ్మవారికి వేసిన ముత్యాల హారం ఎక్కడ తీసుకున్నావు అక్క అనేసి. ఇదిగోండి ఇలా మాల లెక్క తీసుకునేసి దగ్గర దగ్గర రెండు వేలు అంతా పడిందండి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా విగ్రహాలకు వేయాలంటే అలా వేస్తూ ఉంటాను. కొంచెంగా మీకు కూడా వీడియో షేర్ చేసినట్టుగా ఉంటుంది కదా అని చూపించాను. తర్వాత నిన్నైతే మా వారు జున్ను పాలు తీసుకొని వచ్చారండి. జున్ను పాలు తీసుకురాగానే నేను జున్ను అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మధ్యాహ్నం తింటారు కదా అనేసి. ఇదిగోండి ఎంత కూల్ కూల్గా చాలా కమ్మగా ఉంటుంది కదండి. మా ఇంట్లో వాళ్ళందరికీ జున్ను అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇక్కడ ఎక్కువగా జున్ను పాలు దొరకవు అనమాట. దొరికినప్పుడే కొంచెం ఎక్కువగా పాలు తీసుకునేసి ఇలా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి చాలా కమ్మగా ఉంటుంది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. మా వారికి చాలా ఇష్టం, అలాగే అత్తకు కూడా చాలా ఇష్టం అండి. అసలు మాకే ఎక్కువగా బర్రెలు ఉండేవి, అప్పుడు అత్తయ్య ఎక్కువగా ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. జున్ను అంటే అందరికీ ఇష్టమే కదండి. మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా కడుపు నిండా అందరం తిన్నాము. ఇంకా వీడియో అంటే ఏం షేర్ చేయలేదు కానీ అండి, కడుపు నిండా అందరము. ఇంకా అందులోకి పప్పు కానీ రసం కానీ ఏమీ చేయలేదండి. ఓన్లీ చుక్కకూర పచ్చడి, వేడివేడి అన్నము, అలాగనే కాచిన నెయ్యి. అది ఇవాళ మా లంచ్. ఇంకా దాంతోపాటు మా అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను ఎలాగో ఉంది కదా అని చెప్పేసి అన్నం తిన్న తర్వాత అందరం కలిసి ఇలా జున్ను తింటున్నాము. ఇదిగోండి అత్తయ్య, మా వారు, అమ్ము.
అప్పుడు ఎక్కువ మనకే ఉండేది జున్ను పాలు. ఇప్పుడు అసలు జున్ను పాలు దొరకనే దొరకవు.
మాకు ఎన్ని బర్రెలు ఉండేవో, నేను ఎన్ని పాలు తాగేదాన్నో చిన్నప్పుడు.
ఆ, ఆ.
అబ్బాయి అయితే ఎప్పుడు అదే చెప్పేవాడు. నేను చాలా పాలు తాగేదాన్ని కదా జేజీ.
అప్పుడు బాగా తాగింది పాలు.
ఏముంది అసలు కాంచేది కూడా లే అప్పుడు పాలు తెలుసా.
ఉమ్,
ఇప్పుడు బర్రెకాడ పిండుకొని వస్తాం కదా సపరేట్ గ్లాస్లో, మామూలుగా అయితే టిఫిన్లలో పిండుతాం కదా, అట్లా కాదనమాట.
అదే
నీకు ఒక్కదానికి సపరేట్ గ్లాస్లో పిండితే నిండా
జస్ట్ బర్రె ఉంటది అక్కడ, గ్లాస్ లో పిండుడు చేయడు అంతే, చేయడం తాగడం.
తెచ్చి నీకు దాపడం అంతే. అవి కొంచెం గోరె గోరెచ్చగా ఉంటాయా, పైన నురుగు నురుగు అట్టనే ఉంటుంది. కొంచెం తగ్గినా కూడా ఆహా.
ఏడ్చేదాన్ని ఫుల్గా, అది
ఏడుస్తుంది అట్లే.
ఉమ్,
ఫుల్గా నా కళ్ళు తెరుస్తానే ఉండాలి.
ఉమ్.
నిద్రలోనే.
నిద్రలోనే పాలు.
ఆ.
ఆ కళ్ళు తెరచడం కూడా కొంచెం అడుక్కున్నా కూడా పాలు ఒప్పుకుండేది. ఫుల్ పైన కింద పోతాయన్నా కూడా మా- మీ అబ్బా నన్నే అరుస్తాడు, నిండా తేవచ్చు కదమ్మి అని. కింద పోతాయి మామ అన్నగాని లేదే, ఆహా నిండా ఉంటే కానీ తాగేదాన్ని కాదు అప్పుడు. దగ్గర దగ్గర అప్పుడు మనకు సుమారు చాలా బర్రెలు ఉండేటివి.
అబ్బాయి ఎన్నిసార్లు గుర్తు చేస్తాడు అదే విషయం.
ఉమ్.
కాఫీ కానీ పాలు కానీ తాగినప్పుడల్లా అదే చెప్తుంటాడు.
ఉమ్, ఇప్పుడు పాలు అప్పుడు లెక్క ఎక్కడ ఉంటున్నాయి అసలు.
చిన్నప్పుడు బాగా తాగా
జున్ను పాలు దొరకడమే లేదు. ఎట్నో మీ నాన్న నేను తీసుకుని రాగానే నేను అక్కడ కాంచి ఎంబడే చేసేసి. అయినా వేడి వేడి కూడా బాగుండదు ఇట్లా ఫ్రిడ్జ్లో
బాగుంది
బర్రెలు
చల్లగా.
పెట్టేసి.
కాసిపడి
ఉమ్,
ఉమ్,
ఇప్పుడు నాలుగు అయితేనే ఐదు నాలుగు అయితేనే ఇరిగిపోకుంటే పాలు పోతాను.
ఉమ్, అది
ఉమ్.
అందరూ.
మనకి ఎట్నో జున్ను పాలు అప్పుడప్పుడు దొరుకుతున్నాయిలే ఈ మధ్య. బాగుంది కదా టేస్ట్.
డాడీ
అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా చాలా కమ్మగా ఉండేటట్టుగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగేటట్టుగా చుక్కకూర పచ్చడి. అంతేకాకుండా ఈసారి గణపయ్యకు నేను వేసిన ముత్యాల హారము, అంతేకాకుండా చాలా కమ్మగా ఉండేటట్టుగా జున్ను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ ఉంటుంది, అలాగే నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.